Right, news and details. చిట్చాట్లో జాగృతి అధ్యక్షురాలు కవిత కీలక వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్కి రాసిన లేఖను సంతోష్ రావు లీక్ చేశారని కవిత ఆరోపించారు. తమ కుటుంబంలో నలుగురికి ఫోన్ ట్యాపింగ్ నోటీసులు వచ్చాయన్నారు కవిత. ఇక హరీష్ రావు, సంతోష్, శ్రవణ్ రావులే ఫోన్ ట్యాపింగ్ చేయించారని, కేటీఆర్ కేటీఆర్కు సంబంధించిన వారి ఫోన్లు కూడా ట్యాపింగ్ చేశారని అన్నారు. భవిష్యత్తులో కేసీఆర్ ఫోటోతోనే ముందుకు వెళ్తానని ఈ సందర్భంగా స్పష్టం చేశారు కవిత. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ చందు సిద్ధంగా ఉన్నారు. చందు, చెప్పండి, రాజకీయ ప్రకంపనలు సృష్టించినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు కూడా దాటక ముందే కవిత మరో బాంబు కూడా పేల్చారు. దాదాపుగా తనను కావాలనే ఇబ్బంది పెట్టారని చెప్పేసి ఈ సందర్భంగా కవిత కూడా ఆరోపించారు. హరీష్ రావు, సంతోష్ రావు తీవ్రంగా దోచుకున్నారని ఆమె ఆరోపణ చేశారు. ఈ ఆరోపణలు ఏ విధంగా చూడొచ్చు? అలాగే ఎమ్మెల్సీ పదవి కూడా తను రాజీనామా చేసినట్టుగా తెలుస్తోంది.
సాయిరాం కొద్దిసేపటి క్రితమే తన రాజీనామా పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి చేసిన రాజీనామా లేఖను తెలంగాణ భవన్ లో సిబ్బందికి జాగృతి నేతలు అందజేశారు. మరి కాసేపట్లో మండలి చైర్మన్ కూడా ఎమ్మెల్సీ పదవికి సంబంధించినటువంటి రాజీనామా లేఖను కూడా పంపిస్తున్నారు. మొత్తంగా చూసినట్టయితే ఈ రోజు కవిత దీపావళికి ముందే బాంబులు అయితే పేల్చారు. ముఖ్యంగా హరీష్ రావు, సంతోష్ రావు ఉద్దేశించి కీలక కామెంట్లు చేశారు. మరోవైపు ప్రెస్ మీట్ అనంతరం చిట్ చాట్ కూడా నిర్వహించారు. చిట్ చాట్ లో కూడా చాలా కీలక అంశాలు కూడా కవిత చెప్పుకొచ్చారు. ముఖ్యంగా చూసినట్లయితే ఫోన్ ట్యాపింగ్ అంశంపై కూడా ఆమె మాట్లాడారు. అయితే తన కుటుంబంలోని తన తనది తన భర్తతో పాటు తన వ్యక్తిగత సిబ్బంది ఫోన్లు కూడా ట్యాప్ చేశారు. అదేవిధంగా కేసీఆర్, కేటీఆర్ ఫోన్లు కూడా ట్యాప్ చేశారు. ఇటు ఫోన్ ట్యాపింగ్ కు చేయించింది హరీష్ రావు, సంతోష్ రావు, శ్రవణ్ రావు శ్రవణ్ రావుతో కలిసి చేయించారని కూడా ఆమె కొన్ని కీలకమైన కామెంట్లు చేశారు. మరోవైపు తన లేఖ లీక్ కావడం కారణం సంతోష్ రావు అంటే కూడా చెప్పుకొచ్చారు. మొత్తంగా చూసినట్టయితే ఆమె దాడిని మాత్రం హరీష్ రావు, సంతోష్ రావు మీద మాత్రం కొనసాగిస్తూ వస్తున్నారు. భవిష్యత్తులో ఆ దాడిని మరింత పెంచే అవకాశం అది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ప్రస్తుతం హరీష్ రావు రాష్ట్రంలో లేరు, ఆయన విదేశీ పర్యటనలో ఉన్నారు. ఆయన ఐదో తారీఖు నాడు రాత్రి హైదరాబాద్ కు చేరుకోబోతున్నారు. ఈ క్రమంలో హరీష్ రావు వచ్చిన తర్వాత ఇంకా పార్టీలో ఎలాంటి పరిణామాలు జరుగుతాయి, హరీష్ రావు దీని మీద స్పందిస్తారా, ఏం మాట్లాడతారనే ఆసక్తి అయితే ప్రస్తుతం నెలకొంది. ముఖ్యంగా చూసినట్టయితే ఈ రోజు మొత్తంగా కవిత హరీష్ రావు టార్గెట్ గానే విమర్శలు గుర్తించారు. మొత్తంగా పార్టీని హస్తగతం చేస్తున్నట్టు హరీష్ రావు కుట్రలు పన్నుతున్నాడు. మీరు జాగ్రత్తగా కేటీఆర్, కేసీఆర్ గమనించాలి. ఇప్పటికైనా హరీష్ రావు నైజాన్ని గమనించాలి. పార్టీకి ఇలా దూరం కూడా పెట్టాల్సిందే అన్నట్టు కూడా ఆమె పరోక్షంగా కేటీఆర్ కు చెప్పారు. మొత్తంగా చూసినట్లయితే BRS పార్టీలో కవిత చేసిన కామెంట్స్ మాత్రం కల్లోలం రేపుతున్నాయి. ఆ ఇది మరింతగా పెరిగే అవకాశం మున్ముందు కూడా కనిపిస్తుంది. భవిష్యత్తులో కూడా ఇది BRS ఏ స్థాయికి తీసుకుపోతుందనేది మాత్రం ఇంకా చెప్పాల్సి ఉంది. సాయిరాం.
Right, thank you Chandu.